హైదరాబాద్ ఎల్బీనగర్ లో బీజేపీ ముఖ్య కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మల్కాజ్గిరి bjp అభ్యర్థి ఈటల రాజేందర్, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు సామ రంగారెడ్డి, కార్పొరేటర్లు పాల్గొన్నారు. అదేవిధంగా పేదల అభివృద్ధి కోసం మోడీ ప్రభుత్వం నిరంతరం పనిచేస్తుందని ఈటల రాజేందర్ అన్నారు. దేశంలో, రాష్ట్రంలో bjp అత్యధిక స్థానాలను గెలుస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. స్కాములు లేని దేశంగా మోడీ భారత్ను తీర్చిదిద్దారని ఈటల రాజేందర్ అన్నారు.
మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో ఎల్బీ నగర్ భారతీయ జనతా పార్టీకి పెట్టని కోటలాగా మొన్నటి అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో ఆ గాలితో కొంత ఇబ్బంది కలిగినప్పటికీ కూడా ఇక్కడ రేపు జరిగే ఎన్నికల్లో బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో భారతీయ జనతా పార్టీ గెలిపించుకునే శక్తి, సత్తా ఇక్కడి కార్యకర్తలకు, ఇక్కడి ప్రజలకి, ఇక్కడి నాయకత్వానికి స్పష్టంగా ఉంది. ఇవాళ ఎన్ని ప్రలోభాలకు మళ్ళీ పాత కేసీఆర్ ఏ ప్రలోభాలైతే గురి చేసిండో, ఏ డబ్బును నమ్ముకున్నాడో, ఇవాళ అధికార దుర్వినియోగాన్ని నమ్ముకున్నాడో, గదే పని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చేస్తున్నట్టు కనబడతా ఉంది. మొత్తం మల్కాజిగిరి.